ఈ వీడియోలో ఏపీ టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్లో ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ ఏపీ టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ సైట్ ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే ఏపీ టెట్ రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ అప్లికేషన్ అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీంట్లో మీకు ఏపీ టెట్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ని ఈ సైట్లో మీకు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సైట్లో మీకు ఏపీ టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ సంబంధించి షెడ్యూల్ ఉంటుంది. అదేవిధంగా ఈ టెట్కి సంబంధించి syllabus, official notification, official site link, official online apply link ఇవి రెండు కూడా మీకు ఇదే వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంటాయి. అదేవిధంగా టెట్కి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అఫీషియల్ వెబ్సైట్ అయిన సిఎస్సి సైట్ నుంచి కూడా మీరు ఈ టెట్కి అప్లై చేయవచ్చు. కాకపోతే నేను వీడియో చేసేటప్పుడు సిఎస్సి సైట్లో ఇంకా టెట్ లింక్ని అప్డేట్ చేయలేదు కాబట్టి మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ నుంచి మీరు ఈ టెట్ అప్లై చేసుకోవడానికి ఆ ఆన్లైన్ లింక్ని ఈ విధంగా మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేసేసి దీంట్లో చివరికి వస్తే ఇక్కడ ఉంటుందన్నమాట అఫీషియల్ సైట్ లింకు, అదేవిధంగా apply online link. Official site link మీద క్లిక్ చేస్తే మీకు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అదే ఇక్కడ అప్లై ఆన్లైన్ లింక్ మీద క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు రెండిట్లో ఏదైనా క్లిక్ చేయవచ్చు. అఫీషియల్ సైట్ ఓపెన్ చేయండి. అప్పుడు మీకు టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని చూద్దాం. ఆల్రెడీ ఇదివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు ఇప్పుడు మరలా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఇప్పుడు కొత్తగా టెట్ కొరకు అప్లై చేస్తున్నారో వారు మాత్రమే రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆల్రెడీ ఇదివరకు అప్లై చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ మరలా చేస్తుంటే ఆల్రెడీ మీకు చెప్పేస్తుంది. ఇక్కడ రిజిస్టర్ here ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనం కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఆల్రెడీ అప్లై చేసిన వారు అంటే ఇదివరకే ప్రీవియస్గా టెట్ మీరు రాస్తే క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళిపోయి ఇక్కడ మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి మీరు లాగిన్ అయిపోండి. ఈ రిజిస్ట్రేషన్ని మరలా చేయాల్సిన అవసరం లేదు. లాగిన్ అయిపోతే మీకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది అక్కడ కనిపిస్తుంది. అది ఏ విధంగా అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ పాస్వర్డ్ మర్చిపోయారు అనుకోండి, ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ని యూజ్ చేయండి ఆల్రెడీ అప్లై చేసిన వారు ఇదివరకే. ఒకవేళ యూజర్ ఐడీనే మర్చిపోయారు అనుకోండి, నో your user ID మీద క్లిక్ చేయండి. అప్పుడు మీ యొక్క ఆధార్ నంబరు ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేస్తే మీకు ఆ క్యాండిడేట్ ఐడిని మొబైల్ ఓటీపీ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అదేవిధంగా పాస్వర్డ్ను కూడా ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ ద్వారా మీ యొక్క Aadhaar number, mobile number, O T P ఇచ్చేసేస్తే మీ యొక్క పాస్వర్డ్ ఈ విధంగా ఇదివరకే ఆల్రెడీ అప్లై చేసిన వారు వారి యొక్క వివరాలు మర్చిపోతే ఈ విధంగా మీరు తెలుసుకోవచ్చు.
వాటి ద్వారా మీరు లాగిన్ అయిపోండి. అక్కడ మీకు అప్లికేషన్ కనిపిస్తుంది. అసలు ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అనేది లేకపోతే మాత్రం కంపల్సరీగా ఇక్కడ మీకు రిజిస్టర్ here ఉంది కదా, దీని మీద అన్న క్లిక్ చేయండి. లేదంటే అమరావతి టీచర్ వెబ్సైట్లో అప్లై ఆన్లైన్ లింక్ ఉంది కదా, దీని మీద అయినా సరే క్లిక్ చేయండి. ఇవి రెండు ఒకటేనమాట. కాబట్టి మీరు ఈ విధంగా సైట్లోకి వచ్చేసేసి రిజిస్టర్ here మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రెష్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దాని కొరకు మీ యొక్క ఆధార్ నెంబర్ ఇవ్వండి, క్యాప్చా కోడ్ ఇవ్వండి, ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారి యొక్క ఆధార్ నెంబర్ ఇస్తే మాత్రం మీరు ఆల్రెడీ అప్లై చేశారని చెప్పేసి మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఏంటనేది కూడా ఇక్కడే మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అప్లై చేసే వారి యొక్క ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది, న్యూ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. దీంట్లో ఇక్కడ ఇచ్చిన ఈ టర్మ్ అండ్ కండిషన్స్ అన్నిటిని మీరు చెక్ చేసేసుకోండి. ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు వెనకాల మీకు రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇది జస్ట్ రిజిస్ట్రేషన్ ఫామ్ మాత్రమే. ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ని మనం సబ్మిట్ చేస్తే మనకప్పుడు యూజర్ నేము, పాస్వర్డు అప్పుడు మనకి ఏమిటనేవి మనకు తెలుస్తాయి. వాటి ద్వారా మనం లాగిన్ అవుతాం. కాబట్టి ఇది జస్ట్ ఒక సింగిల్ స్టెప్ అనమాట. దీని తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్పుడు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి. వారి యొక్క ఆధార్ నంబరు ఖచ్చితంగా తప్పు లేకుండా ఇవ్వండి. నెక్స్ట్ రిజిస్టర్డ్ మొబైల్ నంబరు, వర్కింగ్లో ఉన్న రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. నెక్స్ట్ ఫుల్ నేమ్ ఇవ్వండి. ఇక్కడ పేరు అనేది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే ఉందో సేమ్ అలాగే ఇవ్వండి ఫుల్ నేమ్ అనేది. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఉన్నట్లుగా ఇవ్వండి. Next gender, marital status, father name, mother name, next caste, sub caste. Next ఇక్కడ క్యాస్ట్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేయగానే ఇక్కడ సబ్ క్యాస్ట్లు కూడా ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. వీటిలో సబ్ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మెన్, మీరు కనుక ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఇక్కడ ఎస్ ఇవ్వండి. అప్పుడు లెంత్ ఆఫ్ సర్వీస్ అని చెప్పేసి ఆ సర్వీస్ అనేది ఇక్కడ మీకు అడుగుతుంది. మీకు అప్లికబుల్ కాకపోతే నో అని చెప్పి ఇవ్వండి. అదేవిధంగా మీరు కనుక పిహెచ్ పర్సన్ అయితే అప్పుడు ఎస్ అని చెప్పి ఇవ్వండి. అప్పుడు మీ యొక్క పిహెచ్ డీటెయిల్స్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో దాన్ని సెలెక్ట్ చేయండి. అప్పుడు దానికి సంబంధించి పర్సంటేజ్ కూడా అడుగుతుంది. ఆ పర్సంటేజ్ని కూడా అప్డేట్ చేయండి. ఒకవేళ మల్టిపుల్ ఉండే అనుకోండి, మీరు మల్టిపుల్ సెలెక్ట్ చేసుకోండి. ప్రతిదానికి పర్సంటేజ్ వస్తుంది. ఆ పర్సంటేజ్ని ఈ విధంగా ఇచ్చేసేయండి. నెక్స్ట్ మీకు కనుక స్క్రైబ్ రిక్వైర్డ్ ఉందనుకోండి, అప్పుడు ఎస్ అని చెప్పేవండి. మీకు అవసరం లేకపోతే నో అని చెప్పేవండి. ఇది పిహెచ్ వారి కోసం మాత్రమే. ఒకవేళ మీకు కనుక పిహెచ్ అనేది అప్లికబుల్ కాకపోతే మీరు నో అని చెప్పి ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ ఉంది చూసారా, are you in government అంటే మీరు కనుక గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, లేదంటే రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, లేదంటే ఈ విధంగా ట్రైబల్ వెల్ఫేర్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, ఈ విధంగా మీరు కనుక ఆల్రెడీ వర్కింగ్లో ఉన్న ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వారు ఇక్కడ కంపల్సరీగా ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఆప్షన్ అనేది ఆల్రెడీ వర్క్ చేసే వారి కోసం.
అంటే జాబ్లో ఉన్న టీచర్స్ కొరకు ఇక్కడ ఎస్ అని చెప్పిస్తారు. అప్పుడు మేనేజ్మెంట్ వద్ద మీ యొక్క మేనేజ్మెంట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇవ్వండి. ఇంకా మిగతా వారు మాత్రం నో అని చెప్పి ఇచ్చేసేయండి. తర్వాత కమ్యూనికేషన్ డీటెయిల్స్, ఇక్కడ మీ యొక్క కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే ఇక్కడ మనం ఏపీ స్టేట్ వారు వచ్చేసరికి ఎస్ అని చెప్పిస్తారు. ఇంకా మిగతా స్టేట్ వారు ఎవరైనా అప్లై చేస్తుంటే నో అని చెప్పివ్వండి. అప్పుడు వారి యొక్క స్టేట్ ఏంటనేది, వారి యొక్క డిస్టిక్, మండలం వారు మాన్యువల్గా టైప్ చేయాలన్నమాట. ఇవన్నీ మాన్యువల్గా ఇవ్వాలి. అది ఏపీ స్టేట్ వారు అయితే మాత్రం ఎస్ అని చెప్పిస్తారు. అప్పుడు వారి యొక్క జిల్లాని, ఇక్కడ జిల్లా కూడా పాత జిల్లాని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్పుడు మండలాలు కూడా ఆటోమేటిక్గా ఇక్కడ మనకి వచ్చేస్తాయి. నెక్స్ట్ విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇవన్నీ ఆటోమేటిక్గా పాపులేట్ అవుతాయి. Next pin code, door number, landmark, email I D. ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా కంపల్సరీగా వర్కింగ్లో ఉన్నది ఇవ్వండి, పనిచేసేది ఇవ్వండి. ఈ విధంగా కమ్యూనికేషన్ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసేసుకొని ఫైనల్గా జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. మనం జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా అడుగుతుంది అనమాట. ఇక్కడ మొబైల్ నెంబర్ చూపిస్తుంది. నెక్స్ట్ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మన యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ ఓటీపీ వద్ద ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇంతటితో మనకి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక యూజర్ ఐడి కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. ఆ యూజర్ ఐడిని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నుంచి మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాలంటే ఇదేనమాట యూజర్ ఐడి. దీనినే మనం క్యాండిడేట్ లాగిన్ ఐడి కూడా అంటారు. ఈ ఐడి అనేది మన యొక్క మొబైల్ నెంబర్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ లాగిన్ అవడానికి మనకి పాస్వర్డ్ అవసరం అవుతుంది కదా, ఆ పాస్వర్డ్ ఏమిటనేది కూడా మనకి రిజిస్టర్డ్ మొబైల్కే ఎస్ఎంఎస్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క మొబైల్ నెంబర్ని చెక్ చేసుకోండి. ఐడి వస్తుంది, పాస్వర్డ్ వస్తుంది. ఈ రెండింటి సహాయంతో మనం లాగిన్ అయిపోతాం. ఇప్పుడు ఏ విధంగా లాగిన్ అవ్వాలని చూద్దాం. లాగిన్ అవడానికి ఇక్కడే మనకి క్లిక్ here to login అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి మనం లాగిన్ అవ్వచ్చు. ఇలా మనం లాగిన్ అయిపోగానే ఇక్కడ మనకి ఈ టైప్ కార్నర్లో సర్వీసెస్ అని చెప్పి ఇక్కడ మనకు చూపిస్తుంది. దీంట్లో ఉంటుందన్నమాట one time registration, T E T application form, next payment కానీ లేదంటే ఆ అప్లికేషన్ ప్రింట్ తీసుకునే ఆప్షన్స్ కానీ ఇవన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. ఇవన్నమాట అసలైనవి. ఇప్పుడు దాకా మనం చేసింది జస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చాయి. ఒకవేళ మీరు మరలా తర్వాత ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలి, తర్వాత మనం సబ్మిట్ చేయాలనుకున్నాం అనుకోండి, అప్పుడు ఎక్కడ ఓపెన్ చేస్తారంటే మరలా టెట్ సైట్లోకి వచ్చేసేయండి. మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఇక్కడ టెట్ అఫీషియల్ సైట్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఓపెన్ చేసిన తర్వాత క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఇక్కడే ఉందన్నమాట యూజర్ నేమ్ పాస్వర్డ్.
యూజర్ నేమ్ అనేది మీ మొబైల్కి వస్తుంది, ఐడి పాస్వర్డ్ మీ మొబైల్కి వస్తుంది. ఈ క్యాప్చా ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే, అంటే సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తే మనం సైట్లోకి లాగిన్ అయిపోవచ్చు. ఈ విధంగా అయినా సరే మనం ఎప్పుడైనా సరే లాగిన్ అయ్యి మన యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేయవచ్చు. అదేవిధంగా ఇదివరకు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు కదా, వారు కూడా ఇప్పటి నుంచి చెప్పే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇప్పటి నుంచి అందరికీ కామన్ ప్రాసెస్ అనమాట. ఇదివరకు అప్లై చేసుకునేవారు, ఇప్పుడు అప్లై చేసుకునేవారు ఇద్దరికీ ఇప్పుడు ఐడీలు వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు ఏ విధంగా సైన్ ఇన్ అయ్యి అప్లై చేసుకోవాలని చూద్దాం. ముందుగా ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఇలా మీరు సైన్ ఇన్ అవ్వగానే ఈ విధంగా వస్తుందన్నమాట. సర్వీసెస్ ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం అప్లై చేసుకోవడానికి ఇప్పుడు ఏ విధంగా చేయాలని చూద్దాం. ముందుగా వన్ టైం రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయండి. ఈ వన్ టైం రిజిస్ట్రేషన్లో ఇక్కడ కొన్ని వివరాలు మనం ఇక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మన యొక్క ఆధారు, పేరు, ఫాదర్ నేము, జెండరు. ఇప్పుడు మనం ఈ ప్రొఫైల్లో అనేది స్టెప్ వన్. దీని తర్వాత మన యొక్క క్వాలిఫికేషన్స్ ఇస్తాము. తర్వాత మన అప్లికేషన్ని ప్రివ్యూ చూసుకొని సబ్మిట్ చేస్తాం. ఈ ప్రొఫైల్లో ఇక్కడ మనకి పెండింగ్ ఏముంటుందంటే మన యొక్క ఫోటోని, సిగ్నేచర్ని ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. వాటి యొక్క సైజ్ ఎంత అనేది కూడా ఇక్కడే మనకు చూపించడం జరిగింది. ఫోటో విడ్త్ వచ్చేసరికి three point five centimetres, height వచ్చేసరికి four point five centimetres height plus one point five సెంటీమీటర్స్తో కింద సిగ్నేచర్ ఉండాలి. అంటే కింద కింద సిగ్నేచర్ వచ్చేసరికి three point five centimetres width, one point five centimetres height, ఇలా సిగ్నేచర్ డైమెన్షన్స్ ఉండాలి. ఫోటో వచ్చేసరికి three point five centimetres width, four point four five centimetres height. ఇవి రెండింటిని కలిపి అటాచ్ చేసేసుకోండి. ముందుగానే మీరు అటాచ్ చేసేసుకొని ఈ ఫైల్ని జేపీజీలోకి సేవ్ చేసుకోండి. వాటి యొక్క సైజు కూడా వన్ ఫిఫ్టీ కేబీలోకి మాత్రమే ఉండాలి. సైజ్ అనేది వన్ ఫిఫ్టీ కేబీ ఎబో ఉండకూడదు. ఈ విధంగా ఈ డైమెన్షన్స్లో ఈ సైజులో ముందుగానే ఫోటోని రెడీ చేసుకొని ఇక్కడ బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఈ ఫోటోని అప్లోడ్ చేసేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాం. నెక్స్ట్ ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్లో ఇక్కడ మనకి మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కొన్ని వివరాలు ఇచ్చాం కదా, ఆ వివరాల్లో ఏమైనా మిస్టేక్స్ వచ్చాయనుకోండి, ఇక్కడ కింద ఎడిట్ కూడా ఉంది. ఈ వన్ టైం ప్రొఫైల్ అంటే వన్ టైం రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తే క్రిందకు వస్తే ఇక్కడ ఎడిట్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే మన యొక్క పేరు మిస్టేక్స్ ఉన్నా, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, జెండర్ కానీ, మ్యారిటల్ స్టేటస్ కానీ, father name, mother name, caste, sub caste, ex service men, అదేవిధంగా పిహెచ్ వివరాలు, నెక్స్ట్ కమ్యూనికేషన్ వివరాలు, ఈ విధంగా వీటన్నిటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ మనం ప్రెజెంట్ సరి చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా అప్లికేషన్ సబ్మిట్ చేయలేదు కాబట్టి పూర్తిగా ఇప్పుడు ప్రెజెంట్ ఎడిట్ అవుతాయి. కాబట్టి ముందుగానే చెక్ చేసుకోండి ఏమైనా మిస్టేక్స్ ఉంటే. తర్వాత అక్కడ పైన ఇచ్చిన ఆ ఫోటో ఉంది కదా, ఆ ఫోటోని కరెక్ట్గా అప్లోడ్ చేసేసేయండి. అప్లోడ్ చేసేసి అక్కడ ఇచ్చిన డైమెన్షన్స్ ప్రకారం ఆ సైజు ప్రకారం కరెక్ట్గా బ్రౌజ్ మీద క్లిక్ చేసేసి ఫోటోని అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఫైనల్గా సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటం జరుగుతుంది.
ఇలా మనం ఫోటోని అప్లోడ్ చేసేసి సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి స్టెప్ టూకి వెళ్తుందనమాట. ఆల్రెడీ ఇదివరకు అప్లై చేసిన వారు ఈ ఆల్రెడీ ఇదివరకు మీ యొక్క డేటా ఇక్కడ మీకు చూపిస్తుంది. అది మీకు కరెక్ట్గా ఉంటే అలాగే వదిలేసేయండి, లేదు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు సెర్చ్ చేసుకోండి. ఇక్కడ దీంట్లో మనం అకాడమిక్ వివరాలను ఇస్తాం అనమాట. అవేంటంటే ముందు బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్, ఇక్కడ టైప్ ఆఫ్ స్కూల్ వద్ద రెగ్యులరా ప్రైవేటా అంటే మీరు రెగ్యులర్గా చదువుకున్నారా లేదంటే ప్రైవేట్ స్టడీ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు రెగ్యులర్ అంటే ఏమిటి, ప్రైవేట్ అంటే ఏమిటి అనేది ఇక్కడ మీకు క్లారిటీగా ఇవ్వటం జరిగింది. కాబట్టి మీ యొక్క స్టడీ టైప్ని బట్టి ఇక్కడ మీరు వివరాలను సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు రెగ్యులర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే ఫోర్త్ క్లాస్ ఏ డిస్టిక్లో చదువుకున్నారు, నెక్స్ట్ ఫిఫ్త్ ఏ జిల్లా, next sixth district, next seventh class, next eighth class ఏ డిస్టిక్ చదువుకున్నారు, next ninth class, next tenth, ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీ యొక్క లోకల్ డిస్టిక్ ఏంటనేది ఇక్కడ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మీరు ప్రైవేట్ అనుకోండి, ప్రైవేట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఇక్కడ చూపించినట్లుగా ఇవ్వాలన్నమాట. ఇవేంటంటే మీరు క్రింద నుంచి రండి. ఇక్కడ ఇచ్చేటప్పుడు place of first appearing for S S C అంటే ఎస్ఎస్సి చదివేటప్పుడు మీరు ఏ జిల్లాలో ఉన్నారు, తర్వాత first preceding year, next S S C ఇవ్వగానే ఫస్ట్ ప్రిసీడింగ్ అంటే ఆ ఎస్ఎస్సికి ముందు ఎక్కడ ఉన్నారు, ఏ జిల్లాలో ఉన్నారు, దానికి ముందు ఏ జిల్లాలో ఉన్నారు, అలా మీరు ప్రిసీడింగ్ ఇయర్ని వన్ బై వన్ ఈ విధంగా క్రింద నుంచి వెళ్ళండి అనమాట. ఎస్ఎస్సి నుంచి ఇలా ఇవ్వగానే ఆటోమేటిక్గా మీకు లోకల్ డిస్టిక్ ఏంటనేది ఇక్కడ మీకు చూపిస్తుంది. ఈ విధంగా మీరు లోకల్ జిల్లానా అంటే మీ యొక్క లోకల్ జిల్లాని ఈ విధంగా మీకు నిర్ణయించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇక్కడ మీ వివరాలను మీరు కరెక్ట్గా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ అకాడమిక్ డీటెయిల్స్, ఇక్కడ కంపల్సరీగా ఇక్కడ ఎస్ఎస్సి అంటే టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, ఆల్రెడీ ఇదివరకు మీకు టెట్ క్వాలిఫై ఉన్నట్లయితే ఏపీ టెట్ అని కానీ వీటన్నిటిని మీరు అప్లికబుల్ అయితే ఎస్ అని చెప్పివ్వండి, లేదంటే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఇచ్చేవే మీ యొక్క క్వాలిఫికేషన్స్ అవుతాయి కాబట్టి వీటిని ఖచ్చితంగా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. Have you studied in S S C అంటే have you studied S S C, yes అయితే ఎస్ అని చెప్పివ్వండి. ఇది కంపల్సరీగా అందరికీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎస్ఎస్సి అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదే ఇంటర్ కూడా మీరు స్టడీ చేసి ఉన్నట్లయితే ఎస్ అని చెప్పివ్వండి. అప్పుడు ఇంటర్కి సంబంధించి వివరాలని మనం కంపల్సరీగా ఇవ్వాలి. అదేవిధంగా డిగ్రీ అనేది మీరు చేసి ఉన్నట్లయితే ఎస్ అని చెప్పేవండి. డిగ్రీ అనేది మీకు అప్లికబుల్ కాదు, మీరు అవసరం లేదనుకోండి, అప్పుడు నో అని చెప్పి ఇచ్చేసేయండి. అప్పుడు డిగ్రీకి సంబంధించి వివరాలు రావన్నమాట. ఈ విధంగా ఎస్ అని చెప్పి ఇస్తే ఆ వివరాలన్నింటినీ ఇక్కడ మనం ఖచ్చితంగా ఇవ్వాలి. పీజీ కూడా అంతే, మీకు పీజీ లేకపోతే నో అని చెప్పి ఇచ్చేసేయండి. మీకు ఉంటే మాత్రం ఎస్ అని చెప్పి ఇవ్వండి. మీకు ఉంటే మాత్రం కంపల్సరీగా ఆ క్వాలిఫికేషన్ వివరాలను ఇవ్వండి. ఇక్కడ ముందుగా ఎస్ఎస్సికి సంబంధించి ఏమేమి వివరాలు అడిగారనే చూద్దాం. దీంట్లో సెలెక్ట్ బోర్డు వద్ద మన యొక్క బోర్డుని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఇది మన యొక్క సర్టిఫికేట్లో ఉంటుంది ఆ బోర్డు ఏంటనేది. నెక్స్ట్ మీడియంని సెలెక్ట్ చేసుకుంటాం. ఫస్ట్ లాంగ్వేజ్ year of passing, hall ticket number, percentage of marks, including languages కలిపి ఇవ్వాలన్నమాట. పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ని ఈ విధంగా ఎస్ఎస్సికి సంబంధించి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. దీంట్లో ఏపీఓఎస్ఎస్ అంటే ఎవరైతే ఓపెన్ యూనివర్సిటీలో చదివారో వారు ఏపీఓఎస్ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ అదేవిధంగా ఇంటర్కి సంబంధించి కూడా కోర్సు, ఆ ఇంటర్మీడియటా లేదంటే ఇంటర్మీడియట్కి ఈక్వలెంట్ కోర్సు ఏమైనా చేశారా అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటారు. ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్. నెక్స్ట్ ఇక్కడ బోర్డు సెలెక్ట్ చేసుకుంటాము. సేమ్ ఇందాకట్లాగానే medium, second language, year of passing, hall ticket number, percentage of marks. దీంట్లో ఇంటర్కి సంబంధించి మీ యొక్క సబ్జెక్ట్స్ మూడు సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఆ సబ్జెక్ట్స్ ఏంటనేవి ఇక్కడ మీరు ఇవ్వండి. అడిషనల్గా ఇంకోటి కూడా ఉందనుకోండి, అప్పుడు ఫోర్త్ది ఇవ్వండి. అదేవిధంగా డిగ్రీ సంబంధించి కూడా అంతే, ఆ డిగ్రీ ఏమి చేశారు, వీటిలో మీ యొక్క క్వాలిఫికేషన్ని ఇక్కడ చాలా ఉన్నాయన్నమాట. డిగ్రీస్లో మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో, మీరు ఏదైతే చేశారో ఆ క్వాలిఫికేషన్ డిగ్రీని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ యూనివర్సిటీ ఇస్తారు, next subject, next medium, second language, hall ticket number, year of passing, percentage of marks, ఈ విధంగా డిగ్రీకి సంబంధించి ఇస్తారు. నెక్స్ట్ పీజీకి కూడా అంతేనమాట. కోర్సు సెలెక్ట్ చేసుకుంటారు, next university, subject, year of passing, select medium, hall ticket number, percentage of marks. ఈ విధంగా మీ యొక్క క్వాలిఫికేషన్ వివరాలను ఇక్కడ ఖచ్చితంగా ఇవ్వండి. ఇవి కంపల్సరీగా అప్డేట్ చేయాలి, మీకుంటే మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ టెట్, ఇదివరకే మీరు టెట్ రాసి ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఆ TET type A P TET, C TET. C TET అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన టెట్ అనమాట. ఆ సి టెట్ కూడా మీరు క్వాలిఫై ఉన్నట్లయితే సి టెట్ ఇవ్వండి. ఏపీ టెట్ ఇదివరకే క్వాలిఫై ఉన్నట్లయితే ఏపీ టెట్ అని చెప్పి ఇచ్చేసేసి హాల్ టికెట్ నెంబర్ ఇవ్వండి. మీరు ఇదివరకు ఏ పేపర్ అయితే రాశారో ఇక్కడ మీకు వస్తుందన్నమాట. అంటే మీరు ఇచ్చే హాల్ టికెట్ని బట్టి ఇక్కడ మీకు వివరాలన్నీ చూపిస్తాయి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ హాల్ టికెట్ నెంబర్ ఇవ్వగానే ఆ టెట్ ఎప్పుడుది అనేది, ఇయర్ ఆఫ్ పాసింగ్, మార్క్స్ అన్నీ కూడా ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అనమాట. అక్కడ మనం హాల్ టికెట్ నెంబర్ ఒకటి ఇస్తే సరిపోతుంది టెట్ ఇదివరకే రాసిన వారు. అదేవిధంగా ఇంకొక టెట్ రాశారనుకోండి, అప్పుడు ప్లస్ మీద క్లిక్ చేయండి, ఇంకో టెట్ వివరాలు ఇవ్వండి. ఇప్పుడు సి టెట్ కూడా ఉందనుకోండి, సి టెట్ ఇవ్వండి. ఇక్కడ సి టెట్ అనేది డేటాబేస్లో మన డేటాబేస్లో ఉండదు కాబట్టి హాల్ టికెట్ నెంబరు, నెక్స్ట్ ఆ పేపర్ ఏం రాశారు, నేము, ఇయర్ ఆఫ్ పాసింగ్, మార్క్స్, ఇవి మాత్రం మనం మాన్యువల్గా ఎంటర్ చేస్తాం సి టెట్కి సంబంధించి మాత్రం. ఏపీ టెట్కి అయితే మాత్రం హాల్ టికెట్ నెంబర్ ఇస్తే సరిపోతుంది. మీరు ఇంకోటి కూడా రాశారనుకోండి, ప్లస్ మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా ప్రతి దాని కింద ప్లస్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు క్వాలిఫికేషన్ ఉంది కదా, ఈ క్వాలిఫికేషన్లో కూడా డిగ్రీ మీరు ఇంకో డబల్ డిగ్రీలో ఉన్నాయి అనుకోండి, డబల్ డిగ్రీ కానీ త్రిబుల్ డిగ్రీలు కానీ ఎవరైనా చేశారనుకోండి, ప్లస్ యూజీ మీద క్లిక్ చేయండి. అడిషనల్గా ఇంకొక వివరాలు అడుగుతుందన్నమాట, ఇంకొక డిగ్రీ సంబంధించి. ఇక్కడ డిలీట్ సింబల్ ఉంటుంది, వీటి మీద క్లిక్ చేస్తే మనం అడిషనల్గా ఇచ్చింది రిమూవ్ చేయవచ్చు, నో ప్రాబ్లం. అదేవిధంగా పీజీ కూడా అంతే, ప్లస్ పీజీ అని ఉంటుంది, అడిషనల్గా ఇంకొక పీజీ ఇవ్వచ్చు. పొరపాటున క్లిక్ చేస్తే ఇక్కడ రిమూవ్ సింబల్ కూడా ఉంటుంది పక్కనే. ఈ విధంగా ఈ అకాడమిక్ క్వాలిఫికేషన్ వివరాల్లో మన యొక్క క్వాలిఫికేషన్ వివరాలు ఇస్తాము, టెట్ వివరాలు ఇస్తాము. నెక్స్ట్ ఫైనల్లో ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్, ఇక్కడ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ వద్ద మీరు బీఈడీ చేసి ఉన్నట్లయితే బీఈడి, డిఎడ్ అయితే డిఎడ్, ఆ వివరాలన్నింటినీ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. డిఎడ్లో కూడా మీరు ఏది చేశారనేది, బీఎడ్లో కూడా ఏది చేశారు అనేది ఇక్కడ మీరు ఖచ్చితంగా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేయగానే సేమ్ ఇందాకట్లాగానే యూనివర్సిటీ వస్తుంది, మీడియం వస్తుంది, మెథడాలజీస్ ఏమున్నాయి, year of passing, percentage of marks, వీటన్నిటిని ఈ విధంగా ఇచ్చేసేసి ఇంకా నెక్స్ట్ ఇంకొక క్వాలిఫికేషన్ ఉందనుకోండి, అంటే మీరు బీఎడ్ చేశారు, డిఎడ్ చేశారు అనుకోండి, అప్పుడు ప్లస్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు డిఎడ్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి, యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోండి, నెక్స్ట్ మీడియము, ఈ వివరాలన్నింటిని ఇచ్చేసేసి ఫైనల్గా అంతా ఓకే అనుకుంటే మీరు ఇచ్చిన క్వాలిఫికేషన్స్ అన్నీ, మీకున్న క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు అప్డేట్ అయ్యాయి, అంత కరెక్ట్గా డేటా ఉంది అనుకుంటే మీరు ఫైనల్గా సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే అప్పుడు ఫైనల్గా మనకి ప్రివ్యూ స్టేజ్లోకి అంటే స్టెప్ త్రీలోకి వెళ్ళటం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క క్వాలిఫికేషన్ వివరాలు ఇవ్వండి. ఇక్కడ మీకు సబ్జెక్ట్స్లో కనుక ఏదైనా ఒక సబ్జెక్టు అంటే ఆ సబ్జెక్ట్ అనేది మీకు కనిపించట్లేదు అనుకోండి, అక్కడ మీకు అదర్ అని చెప్పి ఉంటుంది, అదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఫైనల్గా అంతా ఓకే అనుకుంటే సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ సక్సెస్ఫుల్లీ సేవ్డ్ అని చెప్పి వస్తుంది. మీరు సేవ్ అనండి. ఇది థర్డ్ స్టెప్ అనమాట. ఈ థర్డ్ స్టెప్లో మీ యొక్క అప్లికేషన్ మొత్తం మీకు ప్రివ్యూ చూపించడం జరుగుతుంది. ఇదంతా ఓకే, ఒకసారి మీ యొక్క అప్లికేషన్ మొత్తాన్ని మీరు చెక్ చేసుకోండి. వీటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే చివరిలో మీకు ఎడిట్ అని చెప్పి కనిపిస్తుంది, ఎడిట్ చేసుకోండి. లేదు అంతా ఓకే అనుకుంటే ప్రొసీడ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ మీ యొక్క అప్లికేషన్ మొత్తం మీకు చూపిస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఒక్కొక్క వివరాలను మనం వెరిఫై అండ్ కరెక్ట్ మీ కరెక్ట్ మీద క్లిక్ చేయాలి. అంటే ముందు పర్సనల్ డీటెయిల్స్ చూపిస్తుంది, అవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఫోటో అన్ని కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఇవంతా ఓకే అనుకుంటే వెరిఫైడ్ అండ్ కరెక్ట్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత క్రిందకి రండి. తర్వాత మీ యొక్క బేసిక్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చూపిస్తుంది. ఇవి కూడా అంతా ఓకే అనుకుంటే వెరిఫైడ్ అండ్ కరెక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత టెన్త్ క్లాస్ సంబంధించి కూడా verified and correct, next inter కూడా వెరిఫైడ్ అండ్ కరెక్ట్. ఇవన్నీ ఏంటంటే మన చేతే మనం అంతా కరెక్ట్గా చేసాము అని వెరిఫై చేస్తున్న, మన చేత వెరిఫై చేపిస్తున్నట్లుగా అనమాట. అంటే ఒకసారి ఇక్కడ మనకి చెకింగ్ అనేది జరిగిపోతున్నట్లే, మనకి మనమే చేస్తున్నట్లుగా. నెక్స్ట్ మనం అక్కడ క్వాలిఫికేషన్ ఇవ్వకపోయినా సరే అక్కడ మనం వెరిఫై అండ్ కరెక్ట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ ఏమీ ఇవ్వలేదన్నమాట అని అర్థం అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఆటోమేటిక్గా మనం ఇచ్చిన డేటాను బట్టి ఇక్కడ మనకి ఏమేమి పేపర్స్ ఎలిజిబుల్ అవుతాయి అనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను ఇచ్చిన ఈ క్వాలిఫికేషన్స్ ఆధారంగా ఈ క్యాండిడేట్కి పేపర్ వన్ ఏ అంటే ఎస్జిటికి సంబంధించింది అనమాట, పేపర్ వన్ ఏ అనేది. అదేవిధంగా పేపర్ టూ ఏ ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. ఈ విధంగా ఈ రెండు పేపర్స్కి ఎలిజిబుల్ అయ్యారని చెప్పేసి ఇక్కడ మనకి ఎలిజిబుల్ పేపర్స్ ఏంటనేది కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. ఈ విధంగా మనం మనం ఇచ్చిన డేటా ప్రకారమే, మనం ఇచ్చిన క్వాలిఫికేషన్స్ ఆధారంగానే మనం ఏ ఏ పేపర్స్కి ఎలిజిబుల్ అనేది ఇక్కడ మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఇక్కడ కనుక మీకు కావాల్సిన పేపర్స్ రాలేదనుకోండి, మీరు ఏదో మిస్టేక్ చేసినట్లే మిస్టేక్ చేసినట్లే అంటే మీ యొక్క క్వాలిఫికేషన్స్లో ఏదో మిస్ అయింది. ఆ క్వాలిఫికేషన్ని కరెక్ట్గా సెర్చ్ చేస్తే, అలా సెర్చ్ చేయాలంటే మీరేం చేస్తారంటే మరలా బ్యాక్కి వెళ్ళిపోండి. బ్యాక్కి వెళ్ళిపోయి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ని కరెక్ట్గా చెక్ చేసుకోండి. లేదు ఇక్కడ ఎలిజిబుల్ పేపర్స్ అన్నీ మీకు కనిపించినవి కరెక్ట్గా ఉండే అనుకోండి, వెరిఫైడ్ అండ్ కరెక్ట్ సెలెక్ట్ చేసేసుకొని కన్ఫర్మ్ అండ్ సేవ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఒక మెసేజ్ చూపిస్తుంది, అప్లికేషన్ are final, ఇంకా ఎలాంటి మోడిఫికేషన్స్ అంటే ఎలాంటి కరెక్షన్స్ కూడా ఉండవు అనమాట అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. కాబట్టి అంతా ఓకే అనుకుంటేనే సబ్మిట్ మీద క్లిక్ చేయండి. లేదా ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ఎడిట్ మీద క్లిక్ చేసి ఎడిట్ చేసుకోండి. ఓకే అనుకుంటే మాత్రం సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి ఇంతటితో మనకి వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది అయిపోయింది. ఇప్పుడు టెట్ అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి ఇప్పుడు సెకండ్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళిపోయింది అనమాట ఆటోమేటిక్గా. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు ఏ ఏ పేపర్స్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పేపర్స్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను పేపర్ వన్ అనేది ఎస్జిటికి సంబంధించింది కదా, పేపర్ వన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో మీరు ఏ మీడియంలో ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు ఇది కూడా కంపల్సరీగా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోండి. పేపర్ టూ ఏ ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది అనమాట. అంటే మీరు ఇచ్చిన క్వాలిఫికేషన్ ప్రకారం మీకు ఏదైతే అప్లికబుల్ అవుతుందో అది అక్కడ మీకు చూపిస్తుంది. ఇక్కడ ఇచ్చిన డేటా ప్రకారం ఇది చూపించింది కాబట్టి ఇది మారుద్ది అనమాట. ఈ పేపర్స్ అనేవి మీరు ఇచ్చిన డేటా ప్రకారం మారుతాయి, గమనించగలరు. అంతేగాని ఎక్కడ చూపించినవి మీకు కనిపించవు అనమాట. మీ క్వాలిఫికేషన్స్ బట్టి మీకు ఏదైతే ఎలిజిబుల్ అవుతాయో ఆ పేపర్స్ని ఇక్కడ మీకు చూపిస్తుంది. అదేవిధంగా పేపర్ టూ ఏకి సంబంధించి కూడా ఇక్కడ మీరు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక నోటు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ ప్రిఫరెన్స్ కూడా ఇక్కడ మనం కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ ప్రిఫరెన్స్ మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే మీకు ఆ సెంటర్స్ అనేవి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఏ డిస్టిక్ అయితే ఇస్తారో ఆ డిస్టిక్లో ఖాళీలను బట్టి మీకు ఇస్తారు. ఆ జిల్లా అనేది ఖాళీ లేకపోతే, ఎగ్జామ్ సెంటర్ అనేది ఖాళీ లేకపోతే అప్పుడు నెక్స్ట్ జిల్లాకి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు ఈ ఎగ్జామినేషన్ సెంటర్ ప్రిఫరెన్స్ అని కూడా మీరు కరెక్ట్గా ఇచ్చుకోండి. మీ జిల్లా ఇవ్వండి, తర్వాత మీ పక్క జిల్లాలు ఇవ్వండి. ఇలా మీరు ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ని ఈ విధంగా ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ మినిమం అంటే ఇక్కడ ఐదు ఇచ్చారు కాబట్టి ఐదు జిల్లాలని మనం కంపల్సరీగా సెలెక్ట్ చేసేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్లో ఉంది కదా, ఇవి రెండింటిని ఇచ్చేసేసి ఫైనల్గా జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. కాబట్టి ఈ ఎగ్జామినేషన్ సెంటర్ మొత్తం ఐదు ఇవ్వాలి, కరెక్ట్గా ఇవ్వండి. ఈ విధంగా మనం జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఇటా మన యొక్క మొబైల్ నెంబర్ చూపిస్తుంది. నెక్స్ట్ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ క్రింద ఎంటర్ ఓటీపీ ఉంది కదా, ఇక్కడ ఇచ్చేసేసి proceed to pay and submit మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడ నేను రెండు పేపర్లు అప్లై చేశాను కాబట్టి ఈ విధంగా మనకి టూ థౌజండ్ రూపీస్ అని చూపించడం జరిగింది. అంటే ఇక్కడ మనకి ఫీ వచ్చేసరికి రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక్కొక్క పేపర్కి ఒక్కొక్క వెయ్యి రూపాయలు, అంటే ఒక పేపర్ అప్లై చేస్తే మీరు థౌజండ్ రూపీస్ని పే చేయాలి. అదే రెండు పేపర్స్ అయితే మాత్రం ఈ విధంగా టూ థౌజండ్ చూపిస్తుంది. మీరు ఎన్ని పేపర్లకు అప్లై చేస్తే అన్ని వేలు మీరు పే చేయాల్సి ఉంటుంది నెక్స్ట్ స్టెప్లో అనమాట. కాబట్టి మీరు అంతా ఓకే అనుకుంటే ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు పే మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మీకు పేమెంట్కి సంబంధించి గేట్వే అనేది వస్తుంది. దీంట్లో మీరు కార్డ్స్ ద్వారా పేమెంట్ చేయవచ్చు, లేదంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా చేయవచ్చు, లేదంటే యూపీఐ అంటే ఫోన్పే వీటిని యూజ్ చేసైనా సరే మీరు పేమెంట్ అనేది చేయవచ్చు అనమాట. కాబట్టి నెట్ బ్యాంకింగ్ ఉంటే నెట్ బ్యాంకింగ్ సెలెక్ట్ చేయండి. తర్వాత మీ యొక్క నెట్ బ్యాంకింగ్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత పే now మీద క్లిక్ చేయండి. లేదంటే యూపీఐ పేమెంట్స్ ఉంటే యూపీఐలోకి వెళ్ళండి. నెట్ బ్యాంకింగ్ అయితే నెట్ బ్యాంకింగ్ సెలెక్ట్ చేసేసుకొని నెక్స్ట్ ఈ విధంగా మీ యొక్క నెట్ బ్యాంక్ సంబంధించింది యూజర్ నేమ్ పాస్వర్డ్ వస్తుంది. ఈ వివరాలన్నీ ఇచ్చేసేసి మీ యొక్క పేమెంట్ని కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క పేమెంట్ కూడా అయిపోయింది అనుకోండి, అప్పుడు మీకు ఫైనల్గా పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా మీకు వస్తుందన్నమాట. ఇక్కడ మీ యొక్క ఈ పేమెంట్కి సంబంధించి ఆ ట్రాన్సాక్షన్ ఐడీస్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తుంది. దీన్ని మీరు ప్రింట్ తీసుకోవడానికి ఇక్కడ మీకు ప్రింట్ అప్లికేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈ అప్లికేషన్ మొత్తాన్ని ప్రింట్ తీసుకోండి. లేదంటే ఇక్కడ మీకు డౌన్లోడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఈ మొత్తం మీకు ఈ పేమెంట్ రిసిప్ట్ అనేది మీకు పీడిఎఫ్లోకి సేవ్ అవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రింట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీ అప్లికేషన్ మొత్తం ఇక్కడ వస్తుందన్నమాట. దీంట్లో ఇక్కడ క్లిక్ here print ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి మీ యొక్క అప్లికేషన్ మొత్తాన్ని మీరు ప్రింట్అవుట్ తీసుకోండి. ఇంతటితో మీ యొక్క ఏపీ టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సబ్మిట్ సబ్మిట్ చేసినట్లే అనమాట. మీకు సబ్మిట్ అయిందా లేదా అని మీరు చెక్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ సర్వీసెస్లో టెట్ పేమెంట్ ఇన్వాయిస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు పేమెంట్ అనేది సక్సెస్ అయిందా లేదా అనేది ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రింట్ టెట్ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసిన అప్లికేషన్ అనేది మీరు ఎప్పుడైనా సరే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. అదే టెట్ అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేస్తే మీరు ఇదివరకు సబ్మిట్ చేసిన ఆ పేపర్స్ కానీ, ఆ ఎగ్జామినేషన్ సెంటర్స్ కానీ, ఆ ప్రిఫరెన్స్ చూపిస్తుంది. అదే వన్ టైం రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేస్తే మీరు ఫిల్ చేసిన ఆ వివరాలన్నీ కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఆల్రెడీ సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోండి, మీ డేటా మొత్తం మీకు చూపిస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఏపీ టెట్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ సంబంధించి ఆ అప్లికేషన్ను ఈ విధంగా మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ టెట్కి సంబంధించి ఈ అఫీషియల్ నోటిఫికేషన్ కానీ, సిలబస్ కానీ, ఇంకా దీనికి సంబంధించి మెటీరియల్స్ కానీ, అదేవిధంగా దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ అని చెప్పేసి మీరు గూగుల్లో సెర్చ్ చేసేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ లింక్ మీద క్లిక్ చేసేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మీరు పొందవచ్చు.